తిరుమల తిరుపతి దేవస్థానం గురించి అందరికీ తెలిసిందే. దేశంలోని అత్యున్నత సంపద కలిగిన ఆలయంగా ప్రసిద్ధి కాంచిన Tirumala లో ఎన్నో ఆసక్తికరమైన రహస్యాలు దాగి ఉన్నాయి. అవేంటో తెలిస్తే తప్పకుండా ఆశ్చర్యపోతారు. మళ్ళీ మళ్ళీ Tirumala దర్శనానికి మొగ్గు చూపుతారు. రోజు లక్ష నుంచి రెండు లక్షలకు పైగా భక్తులకు దర్శనమిచ్చే Venkateswara Swamy సంపదను తూచడం అంత సులభం కాదు. దాదాపు పదకొండు టన్నులకు పైగా ఆభరణాలు స్వామివారికి ఉన్నట్లు చెబుతూ ఉంటారు. మరి Tirumala గురించి మరిన్ని విశేషాలు తెలుసుకుందామా? గర్భగుడిలోని శ్రీవారికి అభిషేకాలకు, పూజలకు వాడే పాలు, నెయ్యి, వెన్న, ఆకులు, పుష్పాలు ఓ రహస్య గ్రామం నుంచి వస్తాయంట. ఈ గ్రామం శ్రీవారి ఆలయానికి దాదాపు ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ గ్రామస్తులు చాలా చాలా సంప్రదాయబద్ధంగా ఉంటారు. ఇక్కడ స్త్రీలు రవికలు కూడా ధరించరని చెబుతూ ఉంటారు. అయితే ఇక్కడికి సామాన్యులకు ప్రవేశం ఉండదు. కేవలం ఆ గ్రామానికి చెందిన వారు మాత్రమే ఆ గ్రామంలోకి అడుగు పెట్టాలి. Venkateswara Swamy విగ్రహానికి జుట్టు ఉంటుందని ఎంతమందికి తెలుసు? ఇది అసలు చిక్కు పడదని అంటారు. శ్రీవారు భూమి మీదకి వచ్చిన తర్వాత ఓ ఊహించని ప్రమాదంలో జుట్టుని కోల్పోతారు. ఇది తెలిసిన నీలాదేవి అనే గాంధర్వ రాజకుమారి తన శిరోజాల నుంచి కొంత భాగం ఆయనకి ఇస్తుంది. ఇందుకు ఆయన అంగీకరించి జుట్టు కోల్పోయిన ప్రాంతములో అతికిస్తారు. అప్పటి నుంచి Tirumala దర్శనానికి వెళ్లే భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. బాలుడి రూపంలో ఉన్న స్వామివారిని గుణపంతో అనంతల్వారు కొట్టడం వల్ల దీంతో స్వామివారి గడ్డంపై గాయమై రక్తం వస్తుంది. అప్పటి నుంచి స్వామివారి గడ్డానికి గంధం పోయటం సాంప్రదాయంగా వస్తోంది. ఆ గుణపం గుడి ముందు మహాద్వారానికి కుడివైపున ఉంటుంది. స్వామివారు గర్భగుడి మధ్యలో ఉన్నట్లు కనిపిస్తారు. ఆయన గర్భగుడి కుడివైపునకు ఉంటారు. స్వామివారి విగ్రహం వెనుక వైపున సముద్ర హోరు మనకు వినిపిస్తుంది. స్వామి వీపు వైపున చెవి పెడితే ఆ హోరు మనకు స్పష్టంగా వినిపిస్తుంది అని చెబుతూ ఉంటారు. స్వామివారిని రోజు కింద పంచే పైన చీరతో అలంకరిస్తారు. సాధారణంగా ఆలయాల్లో దేవుడికి అలంకరించిన పూలను భక్తులకు ఇస్తూ ఉంటారు. అయితే శ్రీవారి విగ్రహానికి అలంకరించిన పూలను అసలు బయటకు తీసుకురారు. వాటిని స్వామివారి వెనుక వైపు విసిరేస్తారట. చిత్రం ఏమిటంటే ఆ పూలు తిరుపతికి దాదాపు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉండే వేర్పేడులో తేలుతాయి. స్వామి విగ్రహం వెనుక ఉండే జలపాతం ద్వారా అవి అక్కడికి చేరుతాయని చెబుతూ ఉంటారు. స్వామివారి విగ్రహం వెనుక భాగం ఎప్పుడు చెమ్మగా అంటే తడిగా ఉంటుందట. ఎన్నిసార్లు తుడిచినా కూడా తడిగానే ఉంటుంది. Venkateswara Swamy గుండె మీద లక్ష్మీదేవి ఉంటుందట. నిజరూప దర్శనం సమయంలో స్వామివారికి అలంకరించే చందనాన్ని తొలగించేటప్పుడు లక్ష్మీదేవి రూపం అచ్చులా వస్తుంది. ఆలయంలో స్వామి విగ్రహం వద్ద దీపం ఏ రోజు కొండెక్కవు, నిత్యం ప్రకాశిస్తూనే ఉంటాయి. అవి కొన్ని వేల సంవత్సరాల నుంచి వెలుగుతున్నాయంటే నిజంగా ఆశ్చర్యమే కదా. పంతొమ్మిదవ శతాబ్దంలో స్వామివారి ఆలయం వద్ద ప్రత్యక్షమైనట్లు చెబుతూ ఉంటారు. ఆ ప్రాంతాన్ని పరిశీలిస్తున్న ఓ రాజు గుడి వద్ద తప్పు చేసినందుకు వాళ్ళను ఉరితీసి ఆలయ గోడలకు వేలాడదీశారని, దీంతో ఆ ఆలయాన్ని పన్నెండేళ్ల పాటు మూసివేశారు. ఆ సమయంలోనే స్వామివారు ప్రత్యక్షమైనట్లు స్థానికులు చెబుతూ ఉంటారు.
సాధారణంగా పచ్చ కర్పూరానికి ఎలాంటి రాతి విగ్రహమైనా బీటలు వారుతుంది. అయితే శ్రీవారికి నిత్యం కర్పూరం రాస్తున్నా చెక్కు చెదరకపోవటం విశేషమనే చెప్పొచ్చు. అలాగే ఈ విగ్రహం దాదాపు నూట పది డిగ్రీల ఫారెన్ హీట్ ఉంటుందట. అయితే ఆలయం సముద్ర మట్టానికి మూడు వేల అడుగుల ఎత్తులో ఉండటం వల్ల ఆ ప్రభావం కనిపించడం లేదు. ప్రతి గురువారం విగ్రహానికి నిర్వహించే పవిత్ర స్నానం సందర్భంగా ఆభరణాలు తొలగిస్తారు. ఈ సందర్భంగా గర్భగుడిలో తీవ్ర ఉక్కపోత ఉంటుందట. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన కొన్ని ఆశ్చర్యకరమైన రహస్యాలు తెలుసుకున్నాం. భక్తుల విశ్వాసాన్ని మరింత బలపరుస్తూ మరో దేవస్థాన రహస్యాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.